శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్ర నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయ నూహించి నీ మూర్తినింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయదేవ నిన్నెంచ నేనెంత వాడం దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిల్చితే తొల్లు సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులం జూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యద్భానుజున్ బంటు గావించి యవ్వాలినిన్ చంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింధ కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకిణిన్ చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజంజూచి ఆనందముప్పొంగ ఆ ఉంగరం తెచ్చి ఆ రత్నముం తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునుం చేసి సుగ్రీవునున్ అంగదున్ జాంబవంతాది నీలాదులున్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై పెణ్మూకలై దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని ఉగ్రుండుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తినిన్ వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవినిన్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగా అంత లోకంబులానందమయ్యున్న నవ్వేళనన్ నవ్విభీషణున్ వేడుకం దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవికిన్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరన్ కూర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయములు తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే ఫలంబుగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామ యంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలుతు నా జిహ్వ యందుండు నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై తేజంబునన్ రౌద్ర నీ జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలన్ బడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహు దండంబులన్ రోమ ఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రార నా ముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.